సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. చంద్రగిరి తెదేపా అభ్యర్థి పులవర్తి నానికి త్రుటిలో పెను ప్రమాదం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కారు అయితే మొత్తం అంతా కూడా ఈ విధంగా లారీ అయితే డాష్ అవ్వడం జరిగిందనమాట. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి పులవర్తి నానికి త్రుటిలో పెను ప్రమాదం అయితే తప్పింది. ఆయన ప్రయాణిస్తున్న కారును టిప్పర్ అయితే ఢీకొట్టింది. తెదేపా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సార్వత్రిక ఎన్నికల సన్నాహక సమావేశానికి విజయవాడ వస్తుండగా ఆయన కారును అయితే గుంటూరు వద్ద టిప్పర్ అయితే లారీ ఢీకొట్టిందనమాట. ఈ ప్రమాదంలో నానితో పాటు కారులో ఉన్న కొందరు సురక్షితంగా బయటపడ్డారు. పార్టీ శ్రేణులు అయితే ఆధైర్యపడవద్దని, తాను క్షేమంగా ఉన్నానని చెప్పేసి నాని అయితే ప్రకటించారన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, వెనకాల లారీ అయితే ఈ విధంగా కార్ని అయితే డాష్ అవ్వడం అయితే జరిగిందనమాట. వెనకాల మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే పాడవడం అయితే జరిగింది. అయితే అదృష్టవశాత్తు ఎవరికైతే ఏమీ కాలేదని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. సో ఇప్పుడే మనకి అదృష్టవశాత్తు బయటపడడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అంది.